Welcome to Tarot Divine Messages. Dear viewers, ప్రస్తుతం మీ యొక్క గ్రోత్ని ఆపుతుంది ఏంటి? వెయిట్ చేయడం ఆఫర్ కోసం. ఎవరో మీకు ఆఫర్ ఇస్తారు, ఓకేనా? No, don't wait. మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదండి, ఓకేనా? ఇంకొకరు మీకు ఆఫర్ ఇస్తారు, ఇంకొకరి దగ్గర నుంచి డబ్బులు వస్తాయి. పిఎస్ లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళు, డైవర్స్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు తిరిగి మిమ్మల్ని టేక్ కేర్ చేస్తారు, తిరిగి మిమ్మల్ని లైఫ్లోకి వస్తారు. నో, అది మీ పర్సనల్ లైఫ్ని, మీ జీవితాన్ని ముందుకెళ్లకుండా ఆపేస్తుంది. That is blocking. అదే బ్లాక్ మీకు మీ లైఫ్లో ఎదగకుండా మీకు వచ్చిన బ్లాక్, కర్మిక్ బ్లాక్, ఓకేనా? కర్మ అనేది అది మిమ్మల్ని నేర్పించడానికి వచ్చిన ఒక స్టేజ్ అంతే, దాన్ని అక్కడికే వదిలేయాలి, ఓకేనా? సో హీల్ అవ్వాలి. మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని గురించి ఎదురు చూడాల్సిన అవసరం లేదు, చూడొద్దు కూడా. There is something better. మీకోసం ఇంకో కొత్త ఆఫర్, మీకోసం ఇంకో కొత్త ఆఫర్ ఉందండి. కొత్త ఆఫర్ వస్తుంది మీకు. ఎప్పుడు కూడా లీగల్ మ్యాటర్స్ దాకా, పిఎస్ దాకా వెళ్ళి, సెటిల్మెంట్ల దాకా వెళ్ళిన వాటి దగ్గర నుంచి మళ్ళీ తిరిగి లవ్, కేరింగ్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. One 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 new beginning comment చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? You have new life అండి, చాలా స్ట్రాంగ్గా. You deserve more, ఓకేనా? Thank you for watching.